హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తాను, చూడండి. ఈ ఎండాకాలంలో గున సంవత్సరం పొడానా ఇక్కడ నీళ్లుంటాయి. దీని పేరు చిన్నమ్మ చిలిమె అని. ఇది వచ్చేసి పావగడ తాలూకు, పావగడలోనే ఉంది. ఇది పావగడ వచ్చేసి తుమ్కూరు డిస్టిక్, కర్ణాటకలో చేరుతుంది. ఇక్కడైతే మీరు చూడొచ్చు, ఇక్కడ ఏది కనపడిస్తుంది చూడండి. ఇక్కడ ఇదాన్ని చిన్నమ్మ చిలిమె అని అంటారు. ఇక్కడ వర్షం పూర్తి నీళ్లు ఉండే ఉంటాయి. ఈ నీళ్ళనే ఇక్కడ జనాలు కూడా తాగుతారు, ఇప్పటికి కూడా తాగుతారు. అంత స్వీట్గా ఉంటాయంట నీళ్లు, భలే ఉంటాయి. ఈ నీళ్ళని ఇప్పుడు కూడా తాగుతారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడున్న నీళ్ళన్నీ బయటికి ఎత్తేస్తున్నాను. చూడండి, ఒక చూరు కూడా ఇక్కడ నీళ్ళు లేవు. అన్నీ తీసేద్దాము. అది తీసేసినప్పుడు మళ్ళీ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నీళ్ళన్నీ ఖాళీ చేసింటారు కదా, మళ్ళీ వచ్చిండే చూడండి. అంటే ఇక్కడ వస్తూనే ఉంటాయి నీళ్ళు. ఇది చూడండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా వస్తాండాయి. అదే కొంచెం వానాకాలం ఇలాంటి టైంలో అయితే ఇక్కడ నిండి పర్లి నీళ్ళు వెళ్తూ ఉంటాయి ఇక్కడ. ఈ స్థలానికి ఒక దంతకథ కూడా ఉందండి. అంటే ఈ సాసుల చిన్నమ్మ అనే ఒక ఆవిడ తన మగనితో చేరి ఊరికి వెళ్తున్నప్పుడు ఇక్కడ వచ్చాక చాలా దాహం వేస్తుందంట. ఎక్కడ చూసినా చుట్టూ రాళ్ళే ఉంటాయి, ఎక్కడ నీళ్ళు దొరకవు. అలా ఉన్నప్పుడు ఆమె సాసుల చిన్నమ్మ ఏం చేస్తుంది, ఆమె కాలి గోటుతో ఇక్కడ చూడండి ఇలా ఈ బండని లెబ్బిందంట. ఆ గోటు గుర్తుగున అలాగే ఉంది. అప్పుడు ఇక్కడ నీళ్లు రావడానికి శురు అయిందంట. ఆ నీళ్లు ఇప్పటికీ సహా సంవత్సరం పొడానా ఇక్కడ నీళ్లు ఉంటాయి. ఇక్కడ జనాలు కూడా ఇప్పటికీ కూడా ఈ నీళ్ళని తాగుతారనమాట. ఈ వీడియో మీకు గనక ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంటే మంచి వీడియోతో నెక్స్ట్ మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.